అంటే వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళే మీ నంబర్ ఇచ్చిండండి, వాళ్ళే మీ నంబర్ ఇచ్చిండు.
ఈ కెమెరా ఏంది, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది ఇక్కడ?
అక్కడ జరుగు చిన్న, కూర్చోండి, అక్కడ జరగ కూర్చోండి, మీతో మాట్లాడేది ఉంది.
దేని గురించి రండి?
వీళ్ళు మొత్తం ఎంత ఇవ్వాలి నీకు అమౌంట్?
మిత్తితో కలిపి 2,40,000 ఇవ్వాలి.
2,40,000. 40 50?
40 అక్క.
40. 2,40,000 ఇవ్వాలి.
అవును,
మరి 40,000 వాళ్ళ అమ్మనైనా చచ్చిపోయారని తెలుసా?
చచ్చిపోయారు. నా వల్ల చావలేదు కదా, లక్షలు వదులుకోలేం కదా తల్లినే.
నా అమ్మ లక్షలు వదులుకోకు, నేను వదులుకోకు అంటలేను, టైం ఇయ్యు అంటున్నా.
ఇస్తా, దాని బాధ్యులు ఎవరో ఒప్పుకోండి. అసలు మేము ముందుకు వస్తావా? ఒప్పుకో, ప్రామిస్ రాసిస్తావా? బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయి, అన్ని సాక్షి సంతకాలు కూడా పెట్టిరు.
ఏం చేస్తావు? వాళ్ళ అమ్మ సంతకం, నువ్వు సంతకం పెట్టినావా?
సాక్ష్యాలు అన్నీ తీసుకొస్తా నేను.
అంటే అప్పుడు నాన్న పెట్టమంటే పెట్టినా.
నాన్న పెట్టమంటే
పెట్టిండు సాక్షి సంతకం, ఇంకిద్దరు వాళ్ళని కూడా తీసుకొని వస్తా. ఒకటే రాలే, ఒకటే వేయలే.
సరే వచ్చినావు, తాళం వేసినావు, అంత మంచిది.
అవును
మరి పిల్లగాన్ని ఎందుకు కొట్టినావు? సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అక్క పెళ్ళికి కూడా ఏదో నాకు తోచినంత హెల్ప్ అయితే పక్కా చేస్తా.
Thank you అక్క.
చిన్న చిన్న ఇలాంటివి వద్దు, ఇలాంటివి వద్దు. కూర్చోను, కూర్చో కూర్చో.
కానీ నీ పైసలు నేను ఎట్లా అట్లా చేసిస్తా అక్క నీకు.
నువ్వు ఇయ్యకున్నా సరే కానీ కూర్చో, ఫస్ట్ కూర్చో. హలో, థర్డ్ ఫ్లోర్కి రారా? థర్డ్ ఫ్లోర్కి వచ్చి రైట్లో డోర్ ఉంటుంది, అక్కడనే రైట్లో డోర్ ఉంటుంది. అవునండి, థర్డ్ ఫ్లోర్కి రండి. సుజాత గారండి రండి.
అవునండి. వీళ్ళేంది ఇక్కడ కూర్చున్నారు?
అంటే వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళే మీ నంబర్ ఇచ్చిండండి, వాళ్ళే మీ నంబర్ ఇచ్చిండు.
ఈ కెమెరా ఏంది, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది ఇక్కడ?
అక్కడ జరుగు చిన్న, కూర్చోండి, అక్కడ జరగ కూర్చోండి, మీతో మాట్లాడేది ఉంది.
దేని గురించి రండి?
మీరు ఎంత పర్సంటేజ్ ఇలా అప్పేస్తారు?
అదంతా మీకు అనవసరం.
అమ్మా నాకు మీతో గొడవ లేదు, ఏమీ లేదు, జస్ట్ మిమ్మల్ని నాకు నీతో పని ఉంది, నాకు నిజంగా నీతోని పని ఉంది.
నువ్వు దేనికి రమ్మన్నావు, ఏం మాట్లాడుతున్నావు? ఆ పని ఉంటే పని మాట్లాడు.
వాళ్ళ మ్యాటర్ వదిలేసే.
ఈ పర్సంటేజ్ గురించి నీకేం అవసరం?
సరే అడుగుతున్నా, జస్ట్ అడుగుతున్నా నాకు.
అది నా వ్యాపారం, నా ఇష్టం అది.
సరే ఓకే, నీ వ్యాపారం నీ ఇష్టం. వీళ్ళు నీకు తెలుసు కదా, వీళ్ళు మొత్తం ఎంత ఇవ్వాలి నీకు అమౌంట్?
తెలుసు. మిత్తితో కలిపి 2,40,000 ఇవ్వాలి.
2,40,000. 40 50?
40 అక్క.
40. 2,40,000 ఇవ్వాలి.
అవును,
మరి 40,000 వాళ్ళ అమ్మనైనా చచ్చిపోయారని తెలుసా?
చచ్చిపోయారు. నా వల్ల చావలేదు కదా.
నీ వల్ల చావలేరమ్మా, నీ వల్ల చచ్చిపోయారు.
వాళ్ళు ఎవరికి ఇచ్చిర్రు ఈ డబ్బులు? ఎవరికి ఇచ్చిర్రు? ఎవరికో సాయం చేసిర్రు, అది వాళ్ళని మోసం చేసింది.
కరెక్టే కరెక్టే అమ్మా, కరెక్టే. నువ్వు కూడా వాళ్ళ నీకున్న పిల్లలు కూడా అంత ఏజే ఉంటారు కదమ్మా.
పిల్లలు ఉంటానే కదా జాలిపడి ఊరుకుండే, 6 నెలల ఊరుకుంటున్నా కదా.
అమ్మా నేను అంటలేనమ్మా, నేను గొడవ పెట్టడానికి పిలవలే. నీకున్న పిల్లలు అంత ఏజే ఉంటారు కదా.
ఉంటారు. అవును,
సో చచ్చిపోయినప్పుడు కొంచెం కొంచెం టైం ఇవ్వాలి కదమ్మా.
టైం ఇచ్చినా టైం ఇచ్చినా ఇంకా ఆ పిల్లగాడు, చిన్న పిల్లగాడు ఏం చేసి కడతాడు?
మళ్ళీ వాళ్ళ తాళ ఇల్లు
ఆధారం ఏముంది? నాకు డబ్బులు ఎట్లా వస్తాయి? నేను కూడా లెక్క చేసుకో, నేను ఉన్నదాన్ని ఏం కాదు కదా, ఏదో రూపాయి వస్తుందనే కదా ఇచ్చుకునేది.
అమ్మ అమ్మ నువ్వు ఉన్నదా, నువ్వు కరెక్టేనమ్మా. నేను ఇప్పుడు గొడవ నీకు పిలుచలే, నీకు రూపాయి ఇస్తా అంటే వాళ్ళ డబ్బులు ఇస్తారు లేదన్నారు, కానీ వాళ్ళకి టైం ఇవ్వాలి కదమ్మా.
నేను గొడవ ఏం పడతలేను. టైం ఇస్తా, ఏ రకంగా కడతాడు, ఏ విధంగా సపోర్ట్ ఎవరు?
ఏదో ఒక రకంగా కడతారు.
ఇద్దరు అమ్మ నాన్న ఇద్దరు లేరు కదా, ఆస్తులు ఏం లేవు, ఇంకేం చేసి కడతాడు? ఆయన ఎప్పుడు డబ్బులు ఎప్పుడు రావాలి, ఎప్పుడు డబ్బులు రావాలి?
మరి ఆడపిల్లు ఉందమ్మా, మీరు ఇల్లు గుంజుకోవడం కరెక్టేనా?
ఉన్నది. మరి అట్లయితేనే వస్తాయి కదా డబ్బులు. నేను మా ఆయన లెక్క చెప్పుకోవాలి కదా.
చెప్పాలి కాదంటే లేదు, నువ్వు కూడా ఒక పిల్ల, కొన్ని ఆడపిల్లలు ఉన్నారు కదమ్మా, పోనీ ఉన్నా లేకున్నా నువ్వు కూడా తల్లివే కదా.
10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చి పెడతావు, లక్షలు లక్షలు ఎవరు అనుకుంటారు? ఉన్నారు, లక్షలు వదులుకోలేం కదా తల్లినే.
అమ్మ లక్షలు వదులుకోకు, నేను వదులుకోకు అంటలేను, టైం ఇయ్యు అంటున్నా.
ఇస్తా, దాని బాధ్యులు ఎవరో ఒప్పుకోండి. అసలు మేము ముందుకు వస్తావా? ఒప్పుకో, ప్రామిస్ రాసిస్తావా?
అమ్మ నిన్ను నేను గొడవ పడనీకి పిలవలేను.
అసలు నువ్వు దేన్ని పిలిచినావు? అసలు నువ్వు అవుతే మాట్లాడుతందుకు అసలు ఎవరు?
నేను అమ్మ ఎవరు నేను ఇంత మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు,
నాకు బ్యాక్గ్రౌండ్ లేదనుకో, ప్లాట్ గురించి మాట్లాడితే అని ఫోన్ చేసి రప్పించి సింగిల్గా రా అని చెప్పింది దీని గురించేనా?
నేను
నాకు బ్యాక్గ్రౌండ్ లేదనుకుంటున్నా, కింద డ్రైవర్ కూడా ఉన్నాడు, ఒక్క ఫోన్ చేస్తే సైన్యం మొత్తం కదులుతుంది, లేదనుకుంటున్నావా?
నీకు డ్రైవర్ లేరు, బ్యాగ్
ఏం చేద్దామని ఏరా వీళ్ళని తీసుకొస్తే భయపడిపోతుంది, అప్పు వదిలేస్తా అనుకుంటున్నావా?
అమ్మ ఒక ఆడపిల్ల ఉంది, ఇది కరెక్టేనా?
ఏ ఆడపిల్ల ఉంటే మాకు లేరా? మాకు లేరా ఆడపిల్లలు?
అమ్మ ఉన్నారమ్మా. నువ్వు గొడవ వాళ్ళకి మీద పడుతున్నావు.
మరి నువ్వు చేసేది ఏంది? నువ్వు చెప్పింది ఏంది?
ఏం గొడవ పడుతున్నావు?
రప్పించింది ఏంది?
ఏం గొడవ ఏం గొడవ
ఏందిరా వీళ్ళని తీసుకొస్తే భయపడి వదిలేస్తా అనుకుంటున్నావా?
అక్క,
ఏ దండం పెడితే 2 లక్షలు వదిలేస్తారా?
అమ్మ 2 లక్షలు కాదు, నీకు అమౌంట్ ఇవ్వడానికి నేను రెడీ, అర్థమైంది?
కొట్టమా
అమౌంట్ ప్రాబ్లం కాదు. నువ్వు ఆడపిల్ల ఉన్నాక ఇంటికి ఎట్లా తాళం వేస్తావు?
అవును, ఇంటి తాళం వేస్తేనే వస్తుంది. ఏ విధంగా వస్తుంది?
ఎట్లా వేస్తావు?
ఆడ ఏం వస్తుందని ఆ ఇంటి తాళం వేస్తేనే డబ్బులు రాలుతాయి.
ఏ పద్ధతితో వేస్తావు? ఏ పద్ధతితో వేస్తావు?
నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు కడతావా? వాళ్ళకంత సపోర్ట్ మాట్లాడతావు.
ఏం రాసావు? ప్రామిస్ నోట్
నువ్వు కట్టి మాట్లాడు ఫస్ట్.
చెక్కు.
చెక్కు.
నువ్వు ఫస్ట్ కట్టి మాట్లాడు, అప్పుడు తాళాలు ఇస్తా ఇంటి తాళం
ఈమె ఒకవేళ డబ్బులు ఇచ్చినాక ఇస్తుంది అని చెప్పి మీకు నమ్మకం ఉందా?
లేదక్క, లేదక్క.
సరే, వాళ్ళు డబ్బులు ఇస్తారు.
ఇస్తావు.
వాళ్ళు డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వు ఒక్క కొన్ని రోజులు, ఇప్పుడైతే కొంచెం మేము అంత ఇంత నేను ఇస్తా, కానీ నువ్వు కొన్ని రోజులు వాళ్ళ టైం ఏదో ఒకటి అయితే నీకెందుకమ్మా, నీకెందుకు అవన్నీ?
వాళ్ళకి నువ్వేమవుతావు? ఏ విధంగా ఒప్పుకుంటే ఏమవుతారు?
నీకు డబ్బులే కావాలి, నీకెందుకు?
ఇప్పుడే మాట అబద్ధం చెప్పి రప్పించారు కదా, రేపు ఇస్తే వాళ్ళు ఎట్లా నమ్మాలి?
నేను ఇప్పుడు ఇస్తా, నీకెందుకు అవన్నీ? నేను ఇప్పుడు ఇస్తా నీకు మనీ, కానీ నువ్వు వాళ్ళకి టైం ఇవ్వు, టైం.
అవి ఇచ్చి పడదే, ఇచ్చి పడదే, ఇచ్చినాక తాళాలు లేకపోతే అప్పుడు నువ్వు మాట్లాడు. నువ్వు ఫస్ట్ చేత పెట్టే తాళాలు ఇచ్చేస్తావు, నాకు అవసరం లేదు.
నువ్వు నేను ఆదంటలేను. నువ్వు ఆడపిల్ల ఉన్నాక ఏ పద్ధతితో తాళం వేసినావు అన్న.
మరి ఆడపిల్ల ఉంటే నేనేం చేయాలి?
అమ్మాయి కాదు కాదు, జస్ట్ నువ్వు పైసలు పక్కన పెట్టు. నీకు పైసలు ఇచ్చేది వాళ్ళు ఇస్తాను ఒప్పుకురు, ఇస్తాను ఒప్పుకురు, కానీ ఇయ్యరమ్మా ఏం చేసుకోడో చేసుకోపో అన్నారా?
అవును, ఎవరు ఏం చేసి ఇస్తాడు?
వీళ్ళు.
వానికి ఆధారం ఏంది?
నువ్వు పైసలు సరే, నువ్వు పైసలు వాళ్ళకి ఇచ్చినావు.
ఉన్న ఇద్దరు ఆ తల్లి తండ్రి ఇద్దరు లేరు కదా, అన్నదమ్ములు కూడా లేరు.
సరే, నువ్వు పైసలు వాళ్ళకి ఇచ్చినావు, వీనికి ఇచ్చిన చేతికి.
వాళ్ళ అమ్మ నాయనకి ఇచ్చిన మరి ఇస్తే ఇల్లు కట్టుకున్నారు ఆడ.
సరే, వీనికి చేతికి ఇచ్చినావా?
మన చేతికి ఇల్లే. మరి మీరున్నారా అప్పుడు? మీరున్నారా? మరి మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు?
ఈయన కూడా లేడు కదా.
వాడిని అడుగుతున్నారు కదా, మీకేం సంబంధం?
నేను లేను. వాడు కూడా లేడు కదమ్మా.
ఎవరు? వాడు పుట్టిండు కదా, ఆ కన్న కొడుకు ఎవరు?
ఏం పుట్టిండు? నువ్వు అమౌంట్ ఇచ్చినట్టు ఏం ప్రూఫ్స్ ఉన్నాయి? ఏం ప్రూఫ్స్ ఉన్నాయి చిన్న?
ఉన్నాయి రాసి ఇచ్చారు, రాసుకో రామసోనోటు అన్ని చెక్కులు అన్ని
ప్రామిసరీ నోట్ చెక్కులు
ఇంకా
పెట్టించారు, సంతకాలు కూడా ఉన్నాయి.
అంతే. ఇంకా బాండ్ పేపర్ మీద రాసిన.
బాండ్ పేపర్ మీద రాసి నువ్వు ఇస్తా అన్నప్పుడు అరే ఇస్తారు కదా, ఆ తల్లిదండ్రులు చనిపోయారు కదా, కొంచెం అమ్మ, కొంచెం అమ్మ మరీ ఇంత నోరు చేయకు, నోరు చేయకు.
ఒకనే ఏం రాలే నేను. సైలెంట్ ఉంటే రావు. ఆ జాలిపడి వాళ్ళ అమ్మ అంత మోసం చేసుకుంది కదా, నేనట్టు జాలి పడతా? నేను అటు అమ్మలాగా బెదిరిపోయేదాన్ని కాదు.
నేను అమ్మ సరే ఆలమ్మ అంటే ఒక ఎడ్డిది, ఆమె ఎవరినంటే అలా నమ్మింది, మోసపోయింది.
మరి నేను కూడా నమ్మేచ్చిన, అలా మంచితనంతో ఇద్దరు కష్టం చేసుకుంటారు కదా, ఇస్తారు కదా, 10 రూపాయలు వస్తారు నా నమ్మకంతో ఇచ్చిన.
కానీ నువ్వు అట్లా చెయ్యకమ్మా. ఇది పద్ధతిగా అమ్మ, ఇది పద్ధతి కాదు, ఇది లేదు, ఇది పద్ధతి కాదమ్మా, అస్సలు పద్ధతి కాదు.
ఇట్లా నన్ను నట్టిట్లా ముసలాడు నేను ఊకోను కదా, అసలు వదిలిపెట్టేది లేదు. నీకు పద్ధతి కాకపోతే ఇచ్చి పడదు, ఇచ్చి మాట్లాడు ఫస్ట్.
ఇస్తాను నీకు డబ్బులు ఇవ్వడానికి ప్రాబ్లం లేదు, కానీ నువ్వు చేసింది తప్పమ్మా.
ఏం తప్పు?
ఆడపిల్ల ఉన్నాక ఇట్లా చేసి ఒక చాలా పెద్ద తప్పు, అర్థమవుతుందా?
ఏడ మాట్లాడదా మాట్లాడదా? ఏం తప్పు అయింది నీకు?
ఎందుకు తప్పు కాదమ్మా? పిల్లల్ని బయటకు నూకి తాళం వేస్తావా?
అవును, మరి డబ్బులు ఎట్లా వస్తాయి?
ఏ
10 రూపాయలు 5 రూపాయలు కాదు, 2,50,000 ఎట్లా వస్తాయి?
2,50,000 నువ్వు వాళ్ళకి, ఆ పిల్లగాడు అంటాడు ఇప్పుడు నువ్వు నాకు ఇయ్యలేవు, ఏమైనా చేసుకుంటాడు, ఏం చేస్తావు?
బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయి, అన్ని సాక్షి సంతకాలు కూడా పెట్టిరు, సాక్ష్యాలు అన్నీ తీసుకొస్తా నేను.
వాళ్ళ అమ్మ సంతకం, నువ్వు సంతకం పెట్టినావా?
అంటే అప్పుడు నాన్న పెట్టమంటే పెట్టినా.
నాన్న పెట్టమంటాడు.
పెట్టిండు సాక్షి సంతకం, ఇంకిద్దరు వాళ్ళని కూడా తీసుకొని వస్తా. ఒకటే రాలే, ఒకటే వేయలే.
సరే వచ్చినావు, తాళం వేసినావు, అంత మంచిది.
అవును,
మరి పిల్లగాడిని ఎందుకు కొట్టినావు?
ఏంది పెద్ద నీతో నాది పోతే నేను పోతున్నా.
అమ్మ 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 కోపం లేదు నీకు, నీకు పైసలు కావాలి నీకు.
ఏంది పెద్ద? మరి ఏంది ఏంది ఏం మాట్లాడుతున్నావు? ఏంది డబ్బులు ఎట్లా నేను చూసుకుంటలే, నాకు ఆ శక్తి బలం ఆ దమ్ము అన్నీ ఉన్నాయి, నేను చూసుకుంటా.
అమ్మ నేను కాదు, నేను చాలా రెస్పెక్ట్, నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను, నీకు డబ్బుల కోసం కాదు. నువ్వు పోనీ ఆ పిల్లోని ఎందుకు కొట్టినావు? ఆ పిల్లోని కొట్టి ఆమెని బూత్ మాటలు తిట్టాల్సిన అవసరం ఏం మాటలు అన్నాడు?
ఆడు మాట గలీజు మాట అన్నాడు కాబట్టి కొట్టినా నన్ను. ఏ మాట అన్న అడుగు చెప్తాడు.
నువ్వు ఇంత చాలా తప్పు చేసినావు.
ఎవరు?
అమ్మ వాళ్ళకి నా అమౌంట్ తీసుకురా, తీసుకురా.
ఇచ్చేసి ఇప్పుడే బండి తాళం ఇచ్చేస్తా.
నువ్వు ఇట్లా ఆడపిల్లని ఇట్లా బయటికి నువ్వు తాళం వేసి తప్పు ప్యూర్.
అవును, డబ్బులు ఒకనే వచ్చినాయి, ఇక చెట్టు కాసిన ఆడ ఒకనే ఏరుకొచ్చిన వాడ.
ఆ తల్లిదండ్రులు చచ్చిపోయినాక అరే ఎవ్వరైనా అమ్మ నీలాగా ఉండరమ్మా.
కష్టం చేస్తే వస్తాయి డబ్బులు, ఇలువ కష్టం చేస్తే తెలుస్తుంది.
ఇంకో కష్టం చేసి వస్తాయి, రాదంటలే, కానీ పాపం తల్లిదండ్రులు చచ్చిపోయారు. చిన్న ఇన్ని రోజులు టైం తీసుకో కట్టు అమ్మా.
ఆ జాలితో ఉంటే రావు డబ్బులు. ఇట్లా అట్లా చేస్తేనే వచ్చినాయి ఇప్పుడు.
మరి ఇట్లా చేయొద్దమ్మా. ఇట్లా ఒకవేళ పిల్లగాడు ఏమైనా చేసుకుంటే నీ పేరు మీద రాసి రోడ్డు మీద గుంజి తెస్తే అయ్యో ఆ పిల్లలు ఏ రోడ్ల మీద ఉంటారు?
ఎందుకు చేసుకుంటారు? ఎందుకు చేసుకుంటారు?
ఏ రోడ్ల మీద ఉంటారు?
ఏ రోడ్డు ఉంటే మీకు తెలియాలి, మీరు ఆదుకుంటారు కదా.
ఇది కరెక్ట్ కాదమ్మా, ఇది అస్సలు కరెక్ట్ కాదు.
బలగం మస్తుగుంది, ఎందుకు రారు?
బల్గం ఉందమ్మా, ఇప్పుడు నీకు బల్గం ఉంటుంది, పిలిస్తే నీకు బల్గం ఉంటుంది, బల్గం ప్రాబ్లం కాదమ్మా ఈడ.
ఉంటారు, వస్తారు.
కానీ నువ్వు చేసింది అయితే చాలా తప్పు.
మరి డబ్బులు ఇచ్చి పెట్టరు కదా, వడ్డీకి ఇచ్చిన ఎందుకు ఇచ్చి పెడతారు?
నువ్వు వడ్డీకి ఇచ్చినావు అమ్మ, వడ్డీకి ఇచ్చినావు లేదా?
10 రూపాయలు వచ్చేది వస్తుందికే కదా ఇచ్చింది. అవన్నీ చెప్పక పెద్ద ఎవరు వింటారమ్మా? పెద్ద సోది చెప్తున్నారు ఒకటే దాన్ని.
నీకు పైసలు వద్దా?
ఎవరు ఎంత సోది అని చెప్తున్నారు?
పైసలు వద్దా? పోతున్నావు, డబ్బులు ఇవ్వనీకే పిలిచినా కదా, డబ్బులు ఇస్తాను నీకు, డబ్బులు ఇచ్చే మాట్లాడతా.
డబ్బులు ఇచ్చి పడతాయి ఫస్ట్. డబ్బులు ఇస్తే నేను తాళం ఇస్తా. ఈ అంతా ఎందుకు సోది ఎందుకు ఇంకా? ఇప్పుడు నీతో నాకు సోది అవసరమా?
నువ్వు ఆ పిల్లలని ఎందుకు అట్లా బయటికి నొక్కినావు?
పిల్లలం కాదు, డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి నాకు సంబంధం లేదు.
నీ డబ్బులు నేను ఇస్తా, సరే, నీ డబ్బులు నేను ఇస్తాను చెప్తున్నా.
తాళాలు ఇచ్చేస్తా, రూమ్లో ఉంటారు, నాకు సంబంధం లేదు.
ఆ పిల్లలని ఎందుకు బయటికి నొక్కినావు?
ఇచ్చేసేయి, ఆ తాళం వాళ్ళకి ఇచ్చేస్తా, తాళం ఇచ్చేస్తే ఎవరు నూకితేనే వస్తా.
ఆ పిల్లలని ఎందుకు బయటికి నొక్కినావు నువ్వు?
నా డబ్బులతో ఇల్లు కట్టుకురు నా ఉంది.
ఏ ఊకమ్మ, నీ డబ్బులు ఆమె తీసుకొని ఎవరికో పుచ్చం ఇచ్చింది, అర్థమవుతుందా?
ఎవరికి ఇచ్చింది నాకేం తెలుసు. నేను ఇది ఇల్లు కట్టుకుంటే ఇచ్చిన, ఇల్లు కట్టుకుంటే ఇచ్చిన డబ్బులు ఎవరికి ఇచ్చిందంటే ఇయ్యలే నేను.
ఎవరికో ఎవరికో ఇచ్చింది, ఎవరికో ఆపరేషన్ చేపించడానికి ఆడిచ్చింది.
అన్నీ మాట్లాడి వేస్ట్ అమ్మా, పసరు పడితే ఫస్ట్ వెళ్ళిపోతా నేను.
ఇక్కడ తీసుకురా నీ డబ్బులు 1,00,000 రూపాయలు, 1,40,000. ఇంకో 10 రోజులు కాకపోతే ఇంకో కరెక్ట్ ఈరోజు ఏం వారము?
అట్లా రాసి నాకు నమ్మకం లేదు, నేను రాసి ఇచ్చేసి.
ఈరోజు మనం ఈరోజు సాటర్డే, నెక్స్ట్ సాటర్డే వచ్చి తీసుకో, వారంలో వచ్చి తీసుకో. నువ్వు పేపర్ రాసి ఒక సిగ్నేచర్ పేపర్ తీసుకో.
పేపర్ రాసి సంతకం పెట్టు.
సిగ్నేచర్ పేపర్ కూడా వద్దు, ఒక వీడియో తీసుకో, కూర్చో, వీడియో చెప్పు, జస్ట్ వీడియో చెప్పు.
తీసుకో తీసుకో.
ఇంకో నేను వీళ్ళ తరపున ఈమెకు 1,00,000 రూపాయలు ఇస్తున్నా. ఫేక్ అమౌంట్ కాదు, ఏం అమౌంట్ కాదు, రియల్ అమౌంట్ 1 lakh ఇస్తున్నా. సో ఇంకో 1 lakh 1.40, ఇంకో 1,40,000 ఇంకో వారంలో ఎట్లనైనా చేసి నేను వీళ్ళ నుంచి ఇస్తా. సో తీసుకోండి.
ఇచ్చే పేపర్ రాసి
ఇప్పుడు ఏం చేస్తారంటే, పేపర్ కాదు, నాకు పేపర్ గీపర్ ఏమొద్దు.
వీడియో తీసుకో.
నేను
ఇంకా 1,50,000 ఇచ్చేటట్టు రాసి
ఇది కూడా నీకు నిజం చెప్తున్నా, నేను యూట్యూబర్ని, నాకు వీడియో ఉంటే చాలు, నాకు ఏమొద్దు.
పెట్టుకో. ఓకే
ఆ వీడియో కొంచెం దగ్గర తీసుకురా, ఆ వీడియో ముంగట చూసుకుంటే వారం లోపల నీ వచ్చే వారం ఈడికి వచ్చి నువ్వు 100 మందిని వేసుకుని వచ్చినా నాకు ప్రాబ్లం లేదు.
సరే, 100 మంది అవసరం లేదు నాకు, ఇస్తారు నాకు ఇక 100 మంది నాకేం అవసరం.
వచ్చే వారం అదే అంటున్నామ్మా, ఈడికి అదే అంటున్నామ్మా, నీకు వచ్చే వారం, ఈరోజు శనివారం, శనివారం ఈరోజు ఏం వారము?
డబ్బులు ఇస్తారు నాకు.
శనివారం.
శనివారం, ఈ శనివారం కదా, వచ్చే శనివారం నువ్వు వీడికి వచ్చి నువ్వు ఎంతమందినన్నా తీసుకురా. నీ డబ్బులు మధ్యాహ్నం 2 గంటలకల్లా ఇవ్వకపోతే నా పేరు మార్చుకుంటా.
సరే పార్చుకో, పెట్టుకో, రికార్డ్ చేసుకో.
వీడియో ఇక్కడ తీసుకురా, వీడియో వీడియో ముంగట చెప్పమ్మా.
చెప్తా, చేస్తున్నా, చెప్తున్నా, చూస్తలేరా? అంత రికార్డు పెట్టినా కదా ఫస్ట్ చూస్తూనే ఉన్నా. ఏ భయమా?
నీకు భయం లేదమ్మా, నువ్వు అప్పిచ్చినావు అప్పు అడుగుతున్నావు లేదంటారు.
నేను అప్పు ఇచ్చినా అప్పు అడుగుతున్నా, దానికి భయపడేది ఏంది?
నేను ఏం లేదు చెప్పు వీడియో ముంగట.
వీడికి చెప్తున్నా 1,40,000 ఇంకా రావా, 2,40,000 ఇచ్చినా 1,00,000 రూపాయలు ఇచ్చిర్రు, అవి వారం రోజులు ఇస్తానది, ఇవ్వకపోతే మళ్ళీ ఇడికే వచ్చి ఈమెనే గుంజ అడుగుతాను నేను.
నేను ఇప్పుడు ఇంటికి పోయినాక వాళ్ళ పిల్లలు తాళం చేయి వాళ్ళే
ఎవరు ఇచ్చినాక నాకే వస్తే వాళ్ళ తాళం వాళ్ళకి ఇచ్చేస్తా. నువ్వు 10 రోజుల్లో నువ్వు ఇవ్వకపోతే నీ సంగతి చెప్తా అప్పుడు.
సరే నేను ఇస్తా, కూర్చోమ్మా, నీకు డబ్బులు ఇచ్చినా కదా, నీకు పని ఉందా?
పని ఉంది నాకు, నాకు వెయిటింగ్ చేస్తున్నారు అక్కడ ఫంక్షన్కి వెళ్ళాలి నేను.
సరే నువ్వు ఏడికన్నా వెళ్ళమ్మా, ఇంకో పిల్లలకు తాళం చెయ్యి, చిన్న నీ ఎంబడి మా అన్నలు వస్తారు తీసుకోవో, తాళం చెయ్యి, ఇంట్లో ఉండండి.
రా,
ఇప్పటి నుంచి చాలా మనుషులు జస్ట్ వారం దాకా మీ ఇంటి టెంకలకు ఏడికి వచ్చినా నాకు అప్పటికప్పుడు కాల్ చేయి.
మాకు అవసరమే లేదు, అంత భయపడేదాన్ని కాదు నేను.
అప్పుడు నేను నువ్వు భయపడవు.
నువ్వు మాట ఇస్తాను, మాట ఇచ్చాక నేను అడుగు కూడా పెట్టా, అది దాటినాక చెప్తా అప్పుడు.
సరే వీళ్ళిద్దరు ఎంబడెళ్ళు, తాళం ఇచ్చిన తర్వాత కొంచెం ఫుడ్ ఏమైనా ఇప్పించి, సామాన్లు ఏమైనా ఉన్నాయో లేదో ఇప్పించి, ఆ పిల్లోడికి అంతనో ఇంతనో చేతిలో పెట్టి రా, సరేనా?
ఓకే.
ఈమె మళ్ళీ ఈమె నుంచి ఎలాంటి థ్రెడ్ కాల్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఇంకో 2 నిమిషాలలో కాల్ చేయి. సో ఇలా ఇప్పటి నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఏది వచ్చినా ఒకసారి కాల్ చేసి చిన్న, అర్థమవుతుందా? ఆమె అప్పు తీర్చే బాధ్యత నాది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అక్క పెళ్ళికి కూడా ఏదో నాకు తోచినంత హెల్ప్ అయితే పక్కా చేస్తా.
Thank you అక్క.
చిన్న చిన్న ఇలాంటివి వద్దు, ఇలాంటివి వద్దు, కూర్చోను, కూర్చో కూర్చో.
కానీ నీ పైసలు నేను ఎట్లా అట్లా చేసిస్తా అక్క నీకు.
నువ్వు ఇయ్యకున్నా సరే కానీ కూర్చో, ఫస్ట్ కూర్చో.
సో అలాంటి ఏం పెట్టుకోకండి. నా పైసల కన్నా ముందు అక్క పెళ్ళి ఇంపార్టెంట్, జాగ్రత్తగా ఉండు, సరేనా? ఎవరన్నా ఏమన్నా వచ్చి ఏమన్నా అన్నా కానీ కాల్ చేయి, సరేనా?
చాలా thanks అక్క.
ఇక నుంచి మీరే నాకు అమ్మ అంతా.
అర్థం కాలే.
ఇక నుంచి మీరే అన్నీ మాకు అమ్మలాగా ట్రీట్ చేసుకుంటాం. మీకేమన్నా ఉంటే మీకే చెప్తామని.
అవునా? సరే, ఏం టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు. పెళ్ళి కూడా మనం మాట్లాడతాం వాళ్ళతోని. సో గైస్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఒబ్బల దగ్గర నుంచి అన్న మనీ దొంగతనం చేసే ముందు కొంచెం చూసుకోండి. మీరు సఫర్ అయింది అంటే మీరు ఆనందంగా ఉండొచ్చు, మా అంటే 1-2 ఇయర్స్ ఆనందంగా ఉండొచ్చు, కానీ ఇట్లా ఫ్యామిలీ సఫర్ అవుతుంది. కొంచెం జాగ్రత్త, ఏడవకండి ఇద్దరు, సరేనా? వీళ్ళు ఎంబడి పోయి తాళం ఇచ్చేదాకా ఉండి కొంచెం ఫుడ్ కూడా సెట్ చేసి చిన్నకు ఏమన్నా పాకెట్ మనీ ఇచ్చి రా, సరేనా? రా.
Thanks అక్క.